ఫ్రెండ్స్, కోటప్పకొండ బ్రహ్మకూటంపై త్రికోటేశ్వర స్వామి, రుద్రకూటంపై పాత కోటేశ్వర స్వామి లేదా బొచ్చు కోటయ్య స్వామి, విష్ణుకూటంపై పాప విమోచన స్వామి ఆలయాలు ఉన్నాయి. ఇంకా విష్ణుకూటంపై ఉన్న శ్రీ పాప విమోచన స్వామి ఆలయ స్థల పురాణానికి వెళితే దక్ష యజ్ఞంలో పాల్గొన్న దేవతలు, ఋషులు పాప విమోచనం పొందిన పరమ పవిత్ర స్థలంగా చెప్పబడుతున్నది. విచిత్రం ఏంటంటే కోటప్పకొండ మీద ఉన్న ఏకైక కోనేరు ఇక్కడే ఉండటం విశేషం. ఈ కోనేరులో ఉన్న నీటిని శ్రీ ఆనందవల్లి అమ్మవారు రుద్రకూటంపైకి తీసుకువెళ్లి అక్కడ పాత కోటేశ్వర స్వామికి అభిషేకం చేసేవారంట. శ్రీ పాప విమోచన స్వామి ఆలయానికి చేరుకోవడానికి రెండు మార్గాలు ఉన్నాయి. అందులో ఒకటి బ్రహ్మకూటంపై నుంచి రుద్రకోటానికి చేరుకుని అక్కడ నుంచి విష్ణుకోటానికి చేరుకోవటం. ఇది కొద్దిగా కష్టంగా అనిపించవచ్చు. రెండోది కోటప్పకొండ గ్రామంలో గల రాణా ప్రతాప్ సింగ్ విగ్రహం పక్క నుంచి వెళ్ళటం. ఈ మార్గంలో ఎటవాలుగా ఉన్న కొండని, బండ బండరాళ్ల గుట్టలని చాలా జాగ్రత్తగా అధిరోహించాలి. బ్రహ్మాండంగా శ్రీ పాప విమోచన స్వామి దర్శన భాగ్యం కలుగుతుంది. ఓం నమః శివాయ.